ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. రేపు Jyesta Pournami, అత్యంత శక్తివంతమైన రోజు. ఈ రోజున ఇలా చేస్తే మీరు మీ లైఫ్లో చూడని అద్భుతాన్ని చూస్తారు. మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం వరిస్తుంది. ఈ నెల 11వ తేదీన అంటే రేపే పౌర్ణమి అనేది రాబోతుంది. ఈ పౌర్ణమిని Jyesta Pournami అలాగే ఏరువాక పౌర్ణమి అని కూడా పిలుస్తూ ఉంటారు. జ్యేష్ఠ మాసంలో మనకు ఈ పౌర్ణమి వస్తుంది కాబట్టి ఈ పౌర్ణమిని Jyesta Pournami అని కూడా అంటారు. ఇది చాలా పవర్ఫుల్ అలాగే శక్తివంతమైన పౌర్ణమి. ఈ Jyesta Pournami రోజున ఇది ఒక్కటి మీ వంటగదిలో పెడితే చాలండి, మీ కష్టాలన్నీ పోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే మీ ఇంట్లో ఉండే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని కూడా చెప్పుకోవచ్చు. జూన్ 11 రేపే పౌర్ణమి రోజున వంటగదిలో ఇది ఒక్కటి పెడితే చాలండి, అద్భుతమైన ఫలితాలు చూస్తారు. ఇంట్లో ఉండే కష్టాలు, నష్టాలు, బాధలు, ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయండి. ఎందుకంటే Jyesta Pournami అనేది చాలా పవర్ఫుల్ కాబట్టి. ఇక తిరిగిలేని యోగం అనేది మీకు ప్రాప్తించడం జరుగుతుందండి. అలాగే ఇది వంటగదిలో పెట్టుకోవడం వల్ల మీ జీవితం అనేది మారిపోతుంది. మీ ఇంట్లో తరచుగా గొడవలు జరుగుతున్నా, అనర్థాలు జరుగుతున్నా, బాధపడుతున్నా, చాలా వరకు కూడా మీరు కష్టాలు, ఇబ్బందులతో బాధపడుతున్న వారు కూడా, వాటి నుంచి చాలా వరకు కూడా ఇబ్బంది పడుతున్న వారు కూడా బయటపడతారండి. వంటగదిలో ఈ ఒక్క చిన్న పరిహారం చేసి చూడండి. ఈ Jyesta Pournami రోజున రాత్రి ఈ పరిహారం చేసుకొని చూడండి. తెల్లవారేసరికి ఒక అద్భుతాన్ని మీరు చూడగలుగుతారండి. మనకున్న సమస్యల నుంచి బయటపడతారు కూడా. అలాగే కష్టాల నుంచి మనం చాలా ఈజీగా బయటికి రాగలుగుతాం కూడా అని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు తప్పకుండా ఈ చిన్న పరిహారం చేసి చూడండి. పౌర్ణమి తిథి మనం గొప్ప తిథిగా భావిస్తూ ఉంటాం కూడా. పౌర్ణమి రోజు చేసే పరిహారాలు ఖచ్చితంగా మంచి ఫలితాలను తెచ్చిపెడుతూ ఉంటాయి, మనం నమ్ముతూ ఉంటాం కూడా. అంతేకాకుండా పౌర్ణమి తిథి రోజున ఇలా పరిహారాలు పాటించుకుంటే మన ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుందని కూడా పండితులు కూడా చెప్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ చిన్న పరిహారం చేసి చూడండి. ఈ పరిహారం అనేది ఒక విధి విధానంగా మీరు చేసుకుంటే గనక మీకు తప్పకుండా మంచి ఫలితం అయితే రావడం అనేది జరుగుతుందండి. ఈ పరిహారం అనేది పౌర్ణమి రోజునే చేయాలి. ఈ పౌర్ణమి బుధవారంతో కలిసి వచ్చింది కాబట్టి ఈ Jyesta Pournami తిథి చాలా బాగుందండి. తిథి గడియలు చాలా శక్తివంతమైనవి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున చేసుకోండి. మీరు మర్చిపోకుండా ఈ పరిహారాన్ని ప్రతి ఒక్కరు చేసుకోండి. మనం ఇలా పౌర్ణమి తిథి బుధవారం కలిసి వచ్చిన రోజున ఈ పరిహారం చేస్తే గనక అది తప్పకుండా మనకు సిద్ధించడమే కాదండి, మంచి ఫలితాన్ని కూడా తెచ్చిపెడుతుంది.
మా ఇంట్లో చాలా వరకు కూడా దారిద్రాలు ఉన్నాయి. ఎప్పుడు చూసినా మాకు గొడవలు జరుగుతూనే ఉన్నాయి. పిల్లలు అసలు మాట వినడం లేదు, మేము చెప్పింది పట్టించుకోవడం లేదు, మా భర్త కూడా మమ్మల్ని సరిగ్గా చూసుకోవడం లేదు. భార్యాభర్తల మధ్య ఎప్పుడు చూసినా గొడవలు జరుగుతూనే ఉంటాయి. సఖ్యత అనేది అస్సలు లేదు. ఎంత డబ్బు సంపాదించినా కూడా అదంతా కూడా ఖర్చు అయిపోతుంది. ఇంట్లో రూపాయి కూడా నిలవడం లేదు. చాలా వరకు సంపాదిస్తున్నాం కానీ చివరకు ఏమీ మిగలడం లేదు. మాకు ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు. వీటన్నిటికీ కూడా ఏదైనా పరిష్కారం ఉంటే బాగుండు అని ఆలోచిస్తూ బాధపడుతూ ఉన్నవారు, అలాంటి వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో చెప్పిన విధంగా ఈ చిన్న పరిహారం చేసుకుంటే చాలండి. ఇది చాలా పవిత్రమైన పరిహారం అండి, చాలా పవర్ఫుల్ పరిహారం కూడా. అలాగే ఈ పరిహారం ద్వారా మనకు 100% రిజల్ట్ అనేది వస్తుందండి. మీరే చూసి ఆశ్చర్యపోతారన్నమాట. ఖచ్చితంగా 24 గంటల్లోనే రిజల్ట్ అనేది మీరు చూడగలుగుతారు. అంత పవర్ఫుల్ పరిహారం అండి. అలాగే మన ఇంట్లో ఉండే చాలా వరకు కూడా నెగిటివ్ని కూడా తీసేస్తుందండి. ఇదంతా కూడా గొడవలు జరగడం, సమస్యలు రావడం, కష్టాలు ఎదుర్కోవడం, నష్టాలు అధికంగా చూడడం, ఎంత సంపాదించినా కూడా ఇంట్లో ధనం నిలకడగా లేకపోవడం, బయట జనాల ఏడుపు చూస్తే కుళ్ళు కుతంత్రాలతో ఎప్పుడు మన మీద ఈర్ష్యతోనే ఉంటారు. ఇలాంటివన్నీ జరగడం, వీటితో పాటు చాలా వరకు కూడా మనం ఇబ్బందులు గురి అవ్వడం, ఇవన్నీ కూడా ఏంటంటే మన ఇంట్లో నకారాత్మకమైన శక్తులు ఉండడం వల్ల అండి. అంటే నెగిటివ్ ఎనర్జీ ఉండడం వంటివి ఇలాంటివన్నీ ఉండడం వల్ల అధికంగా మనకు ఇలాంటివి జరుగుతూ వస్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి మనపై ఏడుపు ఉంటుంది కదా, అలాంటి ఏడుపు ఉన్నప్పుడు మనం ఎప్పుడు కూడా ముందుకు వెళ్ళలేమండి. అక్కడే ఆగిపోవడం అనేది జరుగుతుంది. జనాల ఏడుపు అలాగే ఎక్కువ నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు మాత్రం మనం ఎప్పుడు కూడా ముందుకు వెళ్ళలేమండి. ఎప్పుడు చూసినా ఇంట్లో ఏదో ఒక ఇబ్బందితో మనం ఇబ్బంది పడుతూనే ఉంటాం. అన్నిటి నుంచి మీరు ఈజీగా బయటపడాలి అంటే ఈ పౌర్ణమి తిథి రోజున వంటగదిలో ఇది ఒక్కటి పెట్టండి చాలు. ఇది పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మీకు అద్భుతమైన ఫలితం అయితే వస్తుంది. జనాల యొక్క ఏడుపు కానివ్వండి, చెడు దృష్టి, అలాగే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మకమైన శక్తులు ఇవన్నీ కూడా తొలగిపోతాయండి. మాకు ఇంట్లో మనశ్శాంతి అనేదే లేదు, మేము చాలా ఇబ్బంది పడుతూ ఉన్నామని అనుకునేవారు ఈ పౌర్ణమి తిథి రోజున రాత్రిపూట పడుకునేటప్పుడు ఈ పరిహారం చేయండి. తెల్లవారేసరికి ఖచ్చితంగా కొంచెమైన మార్పు అనేది మీరే గమనించగలుగుతారండి. అలాగే చేసుకుంటే చాలా వరకు కూడా 99% మీకున్న దారిద్ర్యం అంతా వదిలి వెళ్ళిపోతుంది. అలాగే మీ ఇంట్లో ఉండే చెడు అంతా వెళ్ళిపోతుంది. మీ ఇంట్లో ఉండే జ్యేష్ఠాదేవి కూడా వెళ్ళిపోతుందండి. మీకున్న సమస్యలు బాధలు అన్నీ కూడా పోతాయి. అంతేకాకుండా మీ ఇంట్లో ఉన్న దారిద్ర్య దేవత వెళ్ళిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుందండి. ఇక మీ ఇంట్లో ఎప్పుడు కూడా ప్రశాంతమైన వాతావరణం కూడా ఏర్పడుతుంది. కాబట్టి ఈ ఒక్క పరిహారాన్ని కనుక మీరు తప్పకుండా ఆచరించండి. ఈ పరిహారానికి కావాల్సింది ఏమిటి అంటే ఖచ్చితంగా స్ఫటిక.
నల్ల నువ్వులు కావాలి, చిటికెడు పసుపు, కుంకుమ కావాలి. అలాగే ఒక రూపాయి బిళ్ళను కూడా తీసుకోవాలి. ఈ వస్తువులన్నీ తీసుకుని మీరు ఈ పరిహారాన్ని చేసుకోవాలి. ఇలా వీటితో ఈ పరిహారం చేస్తే తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే వస్తుంది అని చెప్పవచ్చు. మీ ఇంట్లో ఉండే చెడు అంతా కూడా వెళ్ళిపోతుందండి. మీకంతా మంచి జరుగుతుంది. మీకు చాలా వరకు కూడా మంచి ఫలితాలు రావడానికి కూడా, అలాగే మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ నింపడానికి కూడా ఈ పదార్థాలు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి. మీరు గుర్తుపెట్టుకోండి, ఈ Jyesta Pournami తిథి రోజున ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఎన్ని పూజలు చేసినా, ఎన్ని పరిహారాలు చేసినా సరే రాత్రికి ఈ యొక్క పరిహారం అనేది మీరు ఖచ్చితంగా చెయ్యండి. ముఖ్యంగా ఈ పరిహారం చేసేటప్పుడు ఆహార నియమాలు అంటూ ఏమీ లేవండి, పాటించవలసిన అవసరం కూడా లేదు. కానీ కాలు చేతులను శుభ్రంగా కడుక్కొని ఈ పరిహారాన్ని చేసి చూడండి. మీరు శుభ్రంగా స్నానం చేసుకుని ఈ పరిహారం చేస్తే కూడా చాలా మంచిది. ఈ పరిహారం ద్వారా మీకు అద్భుతమైన ఫలితాలు అయితే తప్పకుండా వస్తాయని చెప్పవచ్చు. అద్భుతమైన ఫలితాలతో పాటు మీ జీవితం అనేది కూడా మారుతుందండి. మన ఇంట్లో మనకు ఎన్ని సమస్యలు ఉన్నా సరే వాటి నుంచి మనం ఈజీగా సులభంగా బయటకు రావడానికి మనం చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఈ పౌర్ణమి రోజున ఈ పరిహారం చేశాము, మాకు ఫలితం రాలేదు అంటే మళ్ళీ వచ్చే పౌర్ణమి రోజున ఖచ్చితంగా చేసి చూడండి, ఫలితం అయితే ఖచ్చితంగా వస్తుందండి. ఎప్పుడైనా సరే ఒకటికి రెండు సార్లు ప్రయత్నం చేసి చూడండి. కాకపోతే ఒకసారి మీకు ఫలితం ఎప్పుడు రాదు అంటే గనక మన స్థితిగతులు బాగులేనప్పుడు కానివ్వండి, మనకి ఎప్పుడు కూడా ఇబ్బందులు ఉన్నప్పుడు, ఇలాగ మనకి అవన్నీ కూడా అంటే ఆ దైవం అనుగ్రహం లేనప్పుడు, ప్రకృతి యొక్క సహకరించినప్పుడు కూడా మనకి ఫలితం అయితే రాదండి. అలా రాలేదు అని మనం ఎప్పుడు కూడా బాధపడకూడదు కూడా. అలాగే ఈ పరిహారం చేసినా మాకు ఫలితం రాలేదు అని కూడా ఎప్పుడు మనం అనుకోకూడదు. ఖచ్చితంగా ఈ పరిహారం చేస్తే నాకున్న సమస్యలన్నీ తీరిపోతాయని మనం మనసులో గట్టిగా అనుకొని తర్వాత మాత్రమే మనం ఈ పరిహారం చేస్తే తప్పకుండా మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. చాలామంది కూడా ఈ పరిహారం చేసి మంచి ఫలితాలు పొందారు అని మనకు శాస్త్రాలు కూడా తెలియజేయడం జరిగింది. శాస్త్రాల ప్రకారం ఇవి పురాతనమైన పరిహారాలండి. అప్పట్లో ఋషులు, మునులు, పెద్దలు ఈ పరిహారాలన్నింటినీ కూడా పాటించిన వారు. వారు కూడా ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల చాలా వరకు కూడా చెడు దృష్టి నుంచి బయటపడి వారికున్న కష్టాలన్నీ కూడా తొలగిపోయాయని మనకు శాస్త్రంలో తెలియజేయడం కూడా జరిగింది. కాబట్టి ఈ యొక్క పరిహారాన్ని మీరు ఖచ్చితంగా చక్కగా ఈ పరిహారమైన నమ్మకంతో చేసి చూడండి. అలాగే మనం భోజనం చేసిన తర్వాత కిచెన్లోకి క్లీనింగ్ చేసుకునే అలవాటు చాలామందికి ఉంటుందండి. వంటగది ఎంత శుభ్రంగా ఉంటే మీకు అంత మంచిదండి.
అలాగే లక్ష్మీదేవి మీ ఇంట్లో స్త్రీ నివాసనం కూడా ఏర్పరచుకుంటుంది. ఇక ఇప్పుడు ఈ పరిహారం ఎలా చెయ్యాలి అంటే, ఒక చిన్న గిన్నె కానివ్వండి లేదా ప్లేట్ కానివ్వండి, ఏదైనా సరే మీకు ఏది అందుబాటులో ఉంటే అది తీసుకోండి. అందులో ఒక 2 స్పూన్లు నల్ల నువ్వులు పోయండి. అలాగే కొంచెం స్ఫటిక ముక్కను పెట్టండి. ఇది బయట మార్కెట్లో పూజ స్టోర్లో లభిస్తుందండి. మనం దీన్ని మాత్రమే తీసుకోవాలి. స్ఫటిక అనేది మనకున్న దిష్టిని తీసేస్తుంది. అలాగే నల్ల నువ్వులు కూడా నకారాత్మకమైన శక్తులు అంటే నెగిటివ్ ఎనర్జీ ఉన్నా లేదా ఏదైనా సరే చెడు ప్రయోగనం చేసినా సరే అది లాగేసుకుంటుందండి. అలాగే మన ఇంట్లో మనకు తెలియకుండానే గొడవలు జరుగుతూ ఉంటాయి. వాటి ద్వారా ఏవైతే మనస్పర్ధలు ఏర్పడతాయో అవన్నీ కూడా ఈ నల్ల నువ్వులు లాగేసుకుంటాయి. స్ఫటిక దిష్టిని బయటపడేస్తుంది. చాలా వరకు కూడా మనకు మంచి జరగడానికి, అద్భుతమైన ఫలితాలు రావడానికి కూడా అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మన జీవితాన్ని మార్చడానికి ఈ స్ఫటిక బాగా ఉపయోగపడుతుందండి. పసుపు కుంకుమ అనేది చాలా వరకు కూడా పవిత్రతను కలిగి ఉంటాయి. అలాగే పసుపు కుంకుమను మనం శుభసూచికగా భావిస్తూ ఉంటాం కూడా. ఈ రెండు వస్తువులను కూడా చాలా అద్భుతంగా మనకి ఉపయోగపడతాయండి. ఖచ్చితంగా పసుపు కుంకుమను తీసుకోండి. ఆ తర్వాత రూపాయి బిళ్ళ అంటే ధనం కాబట్టి చాలా వరకు కూడా ఏదైనా చెడు ఎక్కువగా ఉంటుంది అనుకోండి, దాన్ని లాగేసుకునే శక్తి ధనానికి ఉంటుంది. అలాగే అందులో ఒక రూపాయి బిళ్ళను కూడా తీసుకోండి. ఒక ప్లేట్ని తీసుకుని 2 స్పూన్ల నల్ల నువ్వులను పోసి దాంట్లో కొంచెం స్ఫటిక ముక్కను పెట్టేసి దానిపైన చిటికుడు పసుపు కుంకుమలు చల్లి ఒక రూపాయి బిళ్ళను కూడా ఆ ప్లేట్లో పెట్టండి. ఇవన్నీ కూడా ఆ ప్లేట్లో వేసేసిన తర్వాత ఆ ప్లేటును మీరు తీసుకుని వెళ్ళి మీ వంటగదిలో ఏ మూలైనా సరే అండి పెట్టుకోండి. అలా రాత్రంతా కూడా అలా ఉంచండి. ఉదయం లేచిన తర్వాత ఆ స్ఫటికను కానీ నల్ల నువ్వులు కానీ కుంకుమ పసుపు ఇవన్నీ కూడా తీసుకుని వెళ్ళి ఎక్కడైనా సరే మీ ఇంటి నుంచి కొంచెం దూరంగా పడవేయండి. మీరు నిద్ర లేవగానే ముందుగా ఈ పని మాత్రం ఖచ్చితంగా చేసి చూడండి. ఎవరు తొక్కని ప్రదేశంలో మాత్రమే వీటన్నిటిని మాత్రం ఒక పక్కన పెట్టేయండి. అలాగే రాత్రికి ఈ వస్తువులు పెట్టి ఆ ప్లేట్ను వంటగదిలో పెట్టుకున్నాం కదండి, రాత్రంతా కూడా ఏమిటంటే మీ ఇంట్లో ఉన్న చెడు అంతా కూడా ఆ వస్తువులు లాగేసుకుంటాయి. చాలా వరకు కూడా దుష్ట శక్తులు, దుష్ట భావాలు, దిష్టి దోషాలు, ఎక్కువగా ఇబ్బందులు ఇవన్నీ కూడా తొలగిపోతాయండి. కాబట్టి పౌర్ణమి రోజు రాత్రంతా కూడా మనం పెట్టుకుంటాం కాబట్టి ఆ వస్తువులు అనేవి 100% నకారాత్మకమైన శక్తులు తీసేసుకుంటుంది. మరుసటి రోజు ఉదయం లేచిన తర్వాత మీరు చక్కగా ఇవన్నీ కూడా బయటకు తీసుకుని వెళ్ళి మీ ఇంటి నుంచి దూరంగా ఎవరు తొక్కని ప్రదేశంలో దూరంగా ఎక్కడైనా సరే పడేయండి. లేదా ఏదైనా సరే చెట్టు మొదట్లో కానీ పడవేయండి. అలాగే ఆ రూపాయి బిళ్ళని మీ ఇంటి బయటనే ఉంచుకోండి. అలా ఉంచిన తర్వాత ఎవరైనా సరే మీ ఇంటి ముందుకు వచ్చిన బిచ్చగాడికి లేదా బయటకు వెళ్తుంటే మీకు పేదవారు కనిపించిన వారికి ఆ రూపాయి బిళ్ళని వారికి దానంగా ఇచ్చేస్తే చాలా మంచిది. అలా ఇవ్వడం వల్ల ఏమిటంటే చాలా వరకు కూడా మనకి జాతకం అనేది మన జీవితంలో మెరుగుపడుతుందండి. మన ఇంట్లో ఉండి దారిద్ర్యాలన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. మనకి అద్భుతమైన ఫలితాలు కూడా వస్తాయండి. మన జీవితం అనేది పూర్తిగా మారుతుంది. మీరు చేపట్టిన ప్రతి పనిలో కూడా విజయాలు కూడా సాధించగలుగుతారండి. మీరు ఏ పని మొదలుపెట్టినా కూడా అందులో విజయం మీ సొంతమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున ఈ పరిహారం చేసి చూడండి. మనకు చక్కగా ఈ Jyesta Pournami తిథి నుంచి అంతా పట్టిందల్లా బంగారంలాగా మారడానికి అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. కాకపోతే మీరు చేయవలసిందల్లా నమ్మకంతో మనస్ఫూర్తిగా నమ్మి ఈ పరిహారం అనేది చేయండి చాలు. మీకు తప్పకుండా మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. అలాగే మీ పిల్లలు చెప్పిన మాట వినకుండా మొండిగా ప్రవర్తించినా లేదా అన్నం తినకుండా మారవం చేసినా సరే ఈ పౌర్ణమి తిథి రోజున చంద్రుడికి ఇలా తెల్లటి నైవేద్యం అంటే చక్కెర పొంగలి కానివ్వండి, అటుకుల పాయసం లేదా పెరుగన్నం కానివ్వండి, చంద్రుడికి నైవేద్యంగా సమర్పించాలి. కాసేపు చంద్రుడి కిరణాలు పడేలాగా ప్రసాదంపై పడేలాగా పెట్టాలి. ఆ తర్వాత ఈ ప్రసాదాన్ని పిల్లలకి తినిపించాలి. చంద్రుడు నమస్కారకుడు, మనసు మీదే చంద్రుడి ప్రభావం అనేది ఉంటుంది. ఇలా ప్రతి పౌర్ణమికి చేయడం వల్ల పిల్లలు మొండితనం కూడా తగ్గుతుందండి. కాబట్టి ప్రతి పౌర్ణమికి కూడా ఈ పరిహారం చేసి చూడండి, రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.